నేను పర్యటనకు వస్తే 2000 మంది పోలీసులు నా అభిమానులను ఆపడం కోసమే పెట్టారు అన్నావు. కడుపుకి అన్నం తింటున్నావా, లేదంటే వద్దులే ఇక వేరే వెళ్ళిపోద్ది అది. 2000 మంది పోలీసుల్ని నీ అభిమానులు రాకుండా ఆపారు అనుకుందాం. మరి మొన్న ఏం పాలెం అది, ఏదో పాలేలకు వెళ్ళావు కదా పర్యటనకి, అక్కడ పాపం పెద్ద ఆయన్ని చంపేసావు కారు కింద వేసి, నాకు తెలియదు అన్నావు. పైగా ఇంకొక అతన్ని నీ మీద ఉన్న అభిమానానికి వచ్చి సొమ్మసిల్లి ప్రాణం వదిలేశాడు. అప్పుడేమన్నావు, కూటమి ప్రభుత్వం నా సెక్యూరిటీకి బాధ్యత వహించట్లేదు, నాకు అసలు సెక్యూరిటీ ఇవ్వట్లేదు, నా ప్రాణానికి హాని ఉంది. నువ్వు మాట్లాడావు, అంబటి రాంబాబు మాట్లాడాడు, పేరు నాని మాట్లాడాడు, రోజా రెడ్డి మాట్లాడింది, ఇంకో రెడ్డి మాట్లాడాడు, లేదా ఇంకో నాయుడు మాట్లాడాడు, ఇంకొక యాదవ్ మాట్లాడాడు. ఏంటయ్యా నాలుక్కి రెండు వైపులా పొదునంటే ఇదేనేమో మరి, లేదా రెండు నాలుకల ధోరణన్నా ఇదేనేమో. మొన్నేమో నాకు సెక్యూరిటీ ఇవ్వలేదని ఏడిచింది నువ్వే, ఈరోజు సెక్యూరిటీ ఇస్తేనేమో అంతమంది పోలీసులు నా పర్యటనకు రాకుండా నా అభిమానులను ఆపేశారు అనేది నువ్వే. ఒక పని చేయి జగన్మోహన్ రెడ్డి, అంటే నీ పర్యటన కోసం ఆంక్షలతో కూడిన పర్మిషన్స్ ఇచ్చారు కదా మొన్న నిన్న నెల్లూరు వెళ్తే, ఎందుకు ఇచ్చారనేది నీకు తెలుసు మాకు తెలుసు. అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళు, లేదు ఆయన పెద్ద అయినా నేను ఆయన దగ్గరికి వెళ్ళను అనుకో, నారా లోకేష్ నీకన్నా చిన్నవాడు వయసులో, ఆయన దగ్గరికి వెళ్ళు, ఆయన వింటాడండు. అంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తే ఆయన వింటాడు, కానీ ఆయన నిన్నేం అనలేడు. సరే ఏదో చేద్దాంలే చూద్దాంలే, మహా అయితే ఇలాంటి విషయాల్లో ఆయన ప్రజలకు ఉపయోగపడేదైతే వెంటనే నిర్ణయాలు తీసుకుంటారు, కానీ ఇలాంటి పనికిమాలిన విషయాల మీద ఆయన వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి ఇందాక నేను చెప్పినట్టు వెళ్ళి, తమ్ముడు తమ్ముడు ఏదో తప్పు అయిపోయింది, ఏదో అధికారం మదంతో ఆ రోజు ఏదో వ్యవహరించాను, క్షమించయ్యా అని చెప్పి కాళ్ళ ఎల్లా పడి లోకేష్ గారిని బతిమాలకు. ఆయనకి నచ్చింది అనుకో నీ బతిమాలడం కానీ నీ వ్యవహార శైలి కానీ అక్కడ నీ మాట్లాడే విధంగా లోకేష్ గారికి నచ్చింది అనుకో, వెంటనే నువ్వు చేసిన తప్పుల నుంచి అంటే కాపాడతాడు అనేది మేము చెప్పకూడదు, బట్ కాపాడే ప్రయత్నం ఏమైనా చేయగలడేమో. లేదు నచ్చలేదనుకో అప్పటికప్పుడే నువ్వు ఎవరి గుడ్లు అయితే ఓడదీస్తానన్నావో వాళ్ళ చేతే నీ గుడ్లు ఓడదీయించి నడి రోడ్డు మీద, అప్పుడు యువగళం పాదయాత్రలో గన్నవరంలో చెప్పారు కదా, కొడాలి నానిని వల్లభనేని వంశీని కడ్రాని మీద నుంచోబెడతానని. మేబీ అలా జరిగినా జరగచ్చు ఆయనకి నచ్చకపోతే, బట్ ఒక అవకాశం ఉన్నప్పుడు నువ్వు ఉపయోగించుకో, తప్పులేదు. ఇక కక్ష సాధింపు చర్యలు అంటా ఉన్నావు. 5 ఏళ్ళు నువ్వు చేసిన పనికి మాలిన పని ఏంటయ్యా? అమరావతి మహిళలను చూడాల, రైతులను చూడాల, అమరావతికి మద్దతు తెలుపుతున్నామని చెప్పి ఎక్కడెక్కడి నుంచో వస్తామంటే వాళ్ళని ఆపేశావు. లేదంటే టీచర్లని, ఉపాధ్యాయుల్ని తీసుకెళ్ళి మద్యం అమ్మించావు కరోనా సమయంలో. దానంత దౌర్భాగ్యం ఇంకేమన్నా ఉందా? లేదు.
ఏ పార్టీ, వేరే పార్టీలు, జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, లేదా ఇంకొక పార్టీ కావచ్చు, ఆ పార్టీ కార్యకర్తలను నాయకులను కలవడానికో లేదా పార్టీ తరఫున కార్యక్రమం చేసుకోవడానికి వెళ్తూ ఉంటే వందలాది వేలాది మంది పోలీసులను అడ్డం పెట్టి హౌస్ అరెస్టులు చేయించి ఆఖరికి చంద్రబాబు నాయుడు గారి గేటుకి తాళాలు వేయించిన నువ్వు ఈరోజు కక్ష సాధింపు చర్యల గురించి మాట్లాడుతూ ఉన్నావు. జగన్మోహన్ రెడ్డి అలా ఎంత దేంతో నవ్వాలి చెప్పు, నువ్వు చెప్పు, పోనీ దాంతో నవ్వుతా నేనైతే, మిగిలిన సంగతి పక్కన పెట్టు. మాట్లాడడం చేత కాదు, ఏ విధమైన విమర్శ చేయాలో చేత కాదు, మరి ఎందుకు నీకు ముఖ్యమంత్రి పదవి? అసలు నిన్నెందుకు కూర్చోబెట్టారు 5 ఏళ్ళు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు? నాకైతే అర్థం కావట్లా. నువ్వేనా అప్పుడు పాదయాత్ర చేసింది? అప్పుడు మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి అని ఇప్పుడు వ్యవహరిస్తున్న జగన్మోహన్ రెడ్డి. యువగళం పాదయాత్ర నారా లోకేష్ గారు చేస్తూ ఉంటే డే 1 నుంచి యువగళం పాదయాత్ర ఆగే వరకు కూడా నువ్వు నిద్రపోలా. ఆయన మాట్లాడుతుంటే మైక్ లాక్కున్నావు, నుంచున్నాడని చెప్పి స్టూల్ లాక్కున్నావు, నడుస్తున్నాడని చెప్పి రోడ్డుకు అడ్డంగా ముళ్ళేసావు. ఇన్ని చేసిన నువ్వు ఈరోజు కక్ష సాధింపుల గురించి మాట్లాడుతూ ఉన్నావు అంటే వేదాలు, దెయ్యాలు, భూతాలు అనవసరం నీ గురించి మాట్లాడడం కూడా. సో ఫైనల్గా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యల్ని సీరియస్గా ఎవరూ తీసుకోవద్దు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన సినిమాలు కూడా చాలా వరకు సీరియస్నెస్గా ఉంటున్నాయి. అంతకుముందు అత్తారింటికి దారేది కానీ, లేదా అజ్ఞాతవాసి కానీ, లేదా ఇంకోటి ఇంకోటి కానీ సరదా సరదాగా ఆయన సినిమాలన్నీ ఉండేవి. మరి ఇప్పుడు ఆయన సినిమాల్లో కనిపించని ఆ సరదా సన్నివేశాలని రాష్ట్ర ప్రజలకి అందించాలి అంటే ఎవరో ఒకరు కావాలి కదా. ఆ బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. అలాగే బ్రహ్మానందం గారు దాదాపుగా 5-6 ఏళ్ళ నుంచి, 5-6 ఏళ్ళు కాకపోయినా ఒక 3-4 ఏళ్ళ నుంచి ఆయన సినిమాల్లో పెద్దగా కనిపించట్ల. మరి ఆయన లోటు ఎలా తీరుతుంది రాష్ట్ర ప్రజలకి? అలాగే సినిమాల్లో ఉన్న సీనియర్ మోస్ట్ కమేడియన్ అందరూ ఈరోజు భూమి మీద లేని పరిస్థితి. మరి వాళ్ళ లోటు ఎలా రాష్ట్ర ప్రజలకి తీరేది? సో అందుకే ఆయన ఒక కొత్త బాధ్యత తీసుకున్నాడు. కేఏ పాల్ గారు ఉన్నా సరే ఆయన గురించి ప్రజలకు అర్థమైపోయి ఆయన మాట్లాడే మాటలను ఎవరు పట్టించుకోవట్లేదు. కాబట్టి ఈరోజు వాళ్ళందరి స్థానాల్ని భర్తీ చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఒక అద్భుతమైన చతురత, ఒక అద్భుతమైన ఒక నైపుణ్యం కలిగిన ఒక హాస్య రాజకీయ నాయకుడిగా ఈరోజు మా అందరి కళ్ళకి కనిపిస్తూ ఉన్నాడు. మరి ఇలాంటి రాజకీయ నాయకుడు రాష్ట్రానికి అవసరమే. బట్ అది ముఖ్యమంత్రి పీఠంలో కూర్చుని రాష్ట్రాన్ని పాలించడానికి కాదు, రాష్ట్ర ప్రజల్ని ఎంటర్టైన్ చేయడం కోసమే అనేది ఇక్కడ ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకుంటే మనందరి ఆరోగ్యాలు బాగుంటాయి. ఎందుకంటే ఆయన చేసే ఇప్పుడు వచ్చి చేశాడు కదా వ్యాఖ్యలు, అవి చూసి మనం పగలబడి నవ్వుకోవచ్చు. అలా నవ్వడం వల్ల మనలో ఉన్న హార్మోన్స్ అన్నీ యాక్టివేట్ అయ్యి కరెక్ట్ పద్ధతిలో మన హెల్త్ను ముందుకు తీసుకెళ్తాయి. సో దాన్ని బట్టైనా ఆలోచించుకోండి. రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే ఏ పార్టీ అధికారంలో లేదా ఏ నాయకుడు అధికారంలో ఉండాలో, మన ఆరోగ్యాలు బాగుండాలంటే ఏ నాయకుడు మన జనాల్లోకి రావాలో మీరే ఆలోచించుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఆశిస్తున్నట్టు 29లో ఒక నిర్ణయం తీసుకుని నేను చెప్పిన విధంగా ప్రజల అభివృద్ధి కోసం ఎవరు రావాలి, వాళ్ళని నవ్వించడానికి ఎవరు రావాలనేది మీరే నిర్ణయం తీసుకున్నాడని అయితే చాలా స్పష్టంగా చెప్పగలను. నువ్వు 5 ఏళ్ళు అధికారంలో ఉండి నువ్వు చేసిన రాజకీయ కక్ష సాధింపులు ఎన్నున్నాయా? నువ్వు చేసిన తప్పుల్ని ఎత్తి చూపితే అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తావు. తప్పుడు మద్యం, అక్రమ మద్యం అమ్ముతున్నావు, మా ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నావు అని చెప్పి ఒక అతి సామాన్యుడు, ఒక రోజు కూలి, ఒక మీడియా ప్రతినిధి అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్తూ ఇలాంటి వ్యక్తిని మేము గెలిపించాము అని చెప్పి తన చెప్పుతో తను చెంపలు వాయించుకుంటే అతన్ని తీసుకెళ్ళి ఏ విధంగా చిత్రహింసలు పెట్టావయ్యా నువ్వు? ఇక అమరావతి గురించి అయితే ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. అక్కడున్న రైతుల్ని, మహిళల్ని, వాళ్ళ ఇంట్లో ఉన్న బిడ్డల్ని ఏ విధంగా హింసించావో అందరూ చూశారు. నువ్వు తప్పు చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి, ఇలా అక్రమ కేసులు పెట్టకూడదని చెప్పి అడిగినందుకు సామాన్య కార్యకర్తల మీద కేసులు. జై చంద్రబాబు అన్నాడని చెప్పి, జై జగన్మోహన్ రెడ్డి అనలేదు అని చెప్పి తోట చంద్రయ్య పీక కోసినప్పుడు మళ్ళీ తిరిగి అతని వెనుకున్న వాళ్ళ మీద, చంద్రయ్య వెనుకున్న వాళ్ళ మీద కేసులు పెట్టిన నువ్వు ఈరోజు గొప్పలు చెప్తా ఉన్నావు.